బిజెపి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అన్యాయం చేస్తూ విభజన హామీలను అమలు చేయకుండా ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా రాష్ట్రంలోని అధికార వైసీపీ మరియు ప్రతిపక్ష పార్టీలు టీడీపీ, బీజేపీ ప్రతిపాదిత రాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు ప్రకటిస్తూ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఓట్లు వేయడం బీజేపీ ప్రతిపాదిత అభ్యర్థి గెలుపు కోసం పాటుపడడం ఎంతవరకు సమంజసమని సిపిఐ నాయకుడు కాలేష్ తీవ్రంగా విమర్శించారు. గూడూరు పట్టణంలోని సిపిఎం కార్యాలయంలో వామపక్షాల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకుడు కాలేష మాట్లాడుతూ రాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా ఎందుకు సీఎం జగన్ కేంద్ర ప్రభుత్వానికి షరతు పెట్టలేదని ప్రశ్నించారు.
ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో రాష్ట్రపతి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ తరఫున క్యాండిడేట్ని పెట్టడం జరిగింది. దానికి మన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఇవన్నీ కూడా ఉన్నాయి. దాంట్లో యాంటీ కూడా యశ్వంత్ సింగ్ని పెట్టున్నారు. సరే, అవన్నీ వేరే భాగం. ఏదేమైనా మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లో ప్రదేశం ప్రత్యేకంగా ఏంటంటే, మోడీ గారు ప్రభుత్వంలోకి రాకముందు, అధికారం రాకముందు అనేక వాగ్దానాలు చేసిన వాగ్దానంలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా నేను ఇస్తాను అధికారంలోకి వస్తే అని చెప్పి తిరుపతి మహాసభలో ఆయన వాగ్దానం చేశాడు. చేసి ఇప్పుడు 7-8 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఈరోజు కూడా ప్రత్యేక హోదా నెరవేర్చకపోగా ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానని చెప్పి ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. అవి కూడా నెరవేరకపోయేటప్పటికి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం జరిగింది. ఆ అధికారం రాకముందు మాకు గానీ అధికారం ఇస్తే ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనేక వాగ్దానాలు చేసి ఆయన పాదయాత్రలో కానీ ఎన్నికల్లో కానీ వాగ్దానం చేశాడు. ఆయన పార్లమెంట్ సీట్లు 24 సీట్లు కానీ వస్తే నేను ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి నేను ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి 3 ఏళ్ళు గడిచినప్పటికీ అనేక అనేక అవకాశాలు వచ్చినప్పుడు కూడా చాలా సందర్భాల్లో కూడా ఆంధ్రప్రదేశ్కి వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాన్ని ఏమాత్రం కూడా తీసుకోరాలి. కారణం ప్రధానంగా వచ్చేటప్పటికి ఈరోజు రాజకీయవేత్తలు కానీ ఉన్న చెప్తా ఉండే ఈ కానీ విషయాలు ఏంటంటే వాళ్ళు ప్రత్యేకమైన జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళకున్న కేసులు, వాళ్ళకున్న సమస్యలు దాన్ని బట్టే ప్రత్యేక హోదాని పక్కన పెడుతున్నాడని చెప్పి అనేక విమర్శలు వస్తున్నాయి. దాంట్లో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ సంక్షేమ కార్యక్రమాలు చెబుతూ కాలయాపన చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆస్తులన్నీ ప్రైవేట్ పరం చేయడంలో ఒక భాగం ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు పరిస్థితి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కానీ, అదేవిధంగా విశాఖ రైల్వే జోన్ కానీ, అదేవిధంగా ప్యాకేజీలు కానీ, అట్నే అదేవిధంగా ఈరోజు ప్రత్యేక హోదా కానీ అన్ని పక్కదారి పట్టాయి. పట్టినప్పటికి కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ పరిస్థితుల్లో కూడా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ తీర్మానం చేయడమే తప్ప దాని మీద పట్టుపట్టి వాళ్ళు ఏ నిర్ణయం కూడా తీసుకోవాలి. ఈరోజు బీజేపీ గవర్నమెంటు మోడీ కానీ ఎవరు కానీ మన ఆంధ్రప్రదేశ్లో మన ఓట్లు చాలా అవసరం అయినప్పుడు కూడా అడగకుండానే వాళ్ళు క్యాండిడేట్ని పెట్టారు. పెడితే వాళ్ళు అడగకముందే ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళు మేము ముందుగా మేమే ఇస్తాం, మద్దతు చేస్తాం, మద్దతు ఇస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీ చెప్పడం, ప్రకటించడం కూడా జరిగింది.